తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తొలుత జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ ముఖ్య అతిథిగా స్వాగతం పలికారు. జెండా ఆవిష్కరణ అనంతరం పోలీస్ బృందాల నుండి గౌరవ వందనం స్వీకరించారు. పాఠశాల విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, జిల్లా అగ్నిమాపక అధికారి ఎం మార్టిన్ లూథర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ నిధులతో పాటు కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తూ వసతి గృహాల్లో ప్రమాణాలు పెంచే విధంగా పనులు ప్రారంభించాం. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారంగా గ్రామ సదస్సులు నిర్వహించి రెవెన్యూ వివాద రహిత గ్రామాలుగా తీర్చిదిద్దడం జరుగుతోంది. ఈ 76వ గణతంత్ర దినోత్సవ శుభవేళ మన జిల్లాలో అమలవుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సంక్షిప్తంగా మీ ముందు ఉంచుతున్నాం. వ్యవసాయం, పంట మార్పిడి, అంతర పంటల వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించి ఆరోగ్యవంతమైన ఆహార ధాన్యాలను ప్రజలకు అందుబాటులోనికి తెచ్చే దిశగా అడుగులు వేస్తున్నాం. వ్యవసాయ అనుబంధ రంగాల్లో 2029 నాటికి 15% వృద్ధి రేటు కొరకు ప్రణాళికలు సిద్ధం చేశాం. రైతులకు పిఎం కిసాన్ యోజన పథకం కింద జిల్లాలో 1,00,700 మంది రైతులకు 20 కోట్ల 14 లక్షల రూపాయలను బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరిగింది. రంగాల్లో ఉద్యానవన పంటలు జీవీఏ వృద్ధి రేటు 16% నుంచి 2047 నాటికి 25% వరకు పెంచే దిశగా అడుగులు వేస్తున్నాం. సూక్ష్మ సేద్య పథకం కింద 24-25 ఆర్థిక సంవత్సరానికి 9,000 హెక్టార్ల భౌతిక లక్ష్యానికి గాను సుమారు 27 కోట్ల రూపాయల రాయితీతో ప్రణాళిక సిద్ధం చేయగా ఇప్పటి వరకు 6,400 హెక్టార్లో రిజిస్ట్రేషన్ పూర్తి చేశాం. చిన్న, సన్నకారు, పెద్ద రైతులకు డ్రిప్ స్ప్రింక్లర్ల రాయితీతో అందిస్తున్నాం. జిల్లాలో 2024 ఖరీఫ్ ఆయకట్టుకు 3,20,000 ఎకరాలకు సాగు అందిస్తున్నాం.